అనగా పంచసంస్కార ప్రక్రియను తెలియజేస్తోంది. చేతికి కంకణం కావాలి అంటున్నారు. అనగా ఆచార్య సమాశ్రయణం చేసేప్పుడు చేతికి కంకణం కడతారు. భుజానికి ధరించే ఆభరణాలు అడుగుతున్నారు. అనగా శంకు చక్రాలు భుజాలకు వేస్తారు. చెవికి ధరించే ఆభరణాలు అడుగుతున్నారు. అనగా చెవిలో అష్టాక్షరి మహామంత్రాన్ని చెప్తారు. చెవి పైకి పరిమళం కొరకు ఆభరణాలు అడుగుతున్నారు. అనగా ద్వయమంత్రం చెప్తారు. పాదాలకు మట్టెలు మొదలైన ఆభరణాలు అడుగుతున్నారు. పాదాలకు అన్నట్లు చర్మశ్లోకం చెప్తారు. అమ్మ అడిగిన 5 ఆభరణాలు పంచసంస్కారాలు. ఇవి ఆచార్యుల ద్వారా మాత్రమే మనకు లభిస్తాయి. తిరుమంత్రం జ్ఞానానికి ప్రతీక, ద్వయమంత్రం భక్తికి ప్రతీక, చరమశ్లోకం వైరాగ్యాన్ని సూచిస్తుంది. ఇంకా మాకు తెలియని ఆభరణాలు ఎన్నెన్నో ఉన్నవి, అవన్నీ ఇమ్మంటున్నారు. నూతన వస్త్రాలు కూడా అడుగుతున్నారు. నూతన వస్త్రం అనగా జీవుడు భగవంతుణ్ణి చేరడానికి మనకు లభించినటువంటి వస్త్రమే ఈ శరీరం. ఈ శరీరాన్ని ఎల్లప్పుడూ నీ గుణ కీర్తనలను గానం చేసేటువంటి దివ్య దేహంగా మార్చమంటున్నారు.